Welcome to B6 news. Rajanna Sircilla జిల్లా ఎల్లారెడ్డిపేట మండలంలో పర్యటించిన రోడ్డు భద్రతా కమిటీ అధికారులు బ్లాక్ స్పాట్లను గుర్తించారు. వెంకటాపూర్ బైపాస్ ఎదురుగా ప్రమాదకరంగా ఉన్న బ్లాక్ స్పాట్ను గుర్తించి ఆ ప్రాంతపు వాళ్లతో అధికారులు మాట్లాడడంతో రాత్రిపూట రోడ్డుపై నడిచే వాహనాలతో ప్రమాదాలు జరుగుతున్నందున నిద్ర పట్టడం లేదని భయాందోళనకు గురవుతున్నామని, ప్రభుత్వం మాకు ఎక్కడైనా స్థలం ఇప్పించి ఇల్లు కట్టిస్తే మా ప్రాణాలు కాపాడిన వారు అవుతారని ప్రభుత్వాన్ని అధికారులను వేడుకున్నారు. ప్రమాదాలు జరగకుండా తీసుకోవాల్సిన జాగ్రత్తలపై ప్రత్యక్షంగా పర్యటించి బ్లాక్ స్పాట్లను గుర్తించామని, త్వరలో ప్రమాదాలు జరగకుండా చర్యలు తీసుకుంటామని అధికారులు తెలిపారు. వీరి వెంట RTA non official member సంగీతం శ్రీనాథ్, స్థానిక నాయకులు దొమ్మాట నరసయ్య, సద్ది లక్ష్మారెడ్డి, షేక్ గౌస్, జిల్లా రవాణా శాఖ అధికారి లక్ష్మణ్, R&B అధికారులు, పోలీసు శాఖ అధికారులు తదితరులు పాల్గొన్నారు.
70 ఏండ్ల కింద కట్టుకున్న జాగా కొనుక్కొని ఇల్లు కట్టుకున్నాం సొంతం. ఇసుంటి జాగా మాకు ఎక్కడన్నా కానీ ఈ జాగా కొనిచ్చి మాకు ఇల్లు కట్టియాలి అంతే.
అంతే.
ఇప్పుడు అది లారీలకు అది వేసినా కానీ లారీలకు ఆగుతుందా? అది లారీలకు ఆగది. ఉసుక లారీలు నడుస్తున్నాయి, టిప్పర్లు నడుస్తున్నాయి, దానికి అస్సలే ఆగది. ఒక బైకులు కార్లు అంటే చిన్న చిన్నవి అంటే అవి అత్తే ఆగుతుంది కావచ్చు, పెద్ద పెద్ద వాటికి ఆగది, ఇండ్లు పోతాయి. అది కొనుక్కున్న జాగా అది ఏడనన్నా కానీ మాకు అవి ఇంతపాటి జాగా మాకు ఎన్ని గుంటలు ఉన్నదో అన్ని గుంటలు వేరే కాడ చూపెట్టి మాకు ఇల్లు కట్టియండి.
మాకు మాకు అధికారులు కూడా మాట్లాడాలి.
అది మాకు పరిస్థితి. పిల్లలు కానీ ఎవరన్నా కానీ ఇక్కడ ఉంటే ఇబ్బంది అవుతుంది పోయేదానికి.
అధికారులు కూడా పోవాలి. మేము కలెక్టర్ కూడా పోయినాము.
గవర్నమెంట్ వచ్చింది, గవర్నమెంట్ ఇప్పుడు ప్రతి ఊర్లో ఈ రింగ్ రోడ్లు అవుతున్నాయి, రోడ్లు ఉన్నాయి, ఇండ్లు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి, ఏది ఏమైతలేదు. మరి మా ఇళ్ళకే ఇట్లా అవుతుంది. ఈ రింగ్ రోడ్డు పడ్డ నుంచి, బైపాస్ పడ్డ నుంచి మాకు ఇట్లా ప్రమాదం. లేకపోతే ఈడికి ఆడికి మంచాలు వేసుకొని పండుకున్నా మాకు ఇంత కాని కలగలేదు.
మా పిల్లలకు మాకు ప్రమాణం తెల్లని దాకా నిద్రలు పోతలేదు. మేము నిద్రలు పోతలేము.
అది ఏనంగా చేంజ్ చేస్తుందని భయం అవుతుంది.
ఏ రాత్రి వచ్చి గుర్తుందో అని మాకు భయం ఉన్నది. మాకు భయం ఉన్నది. అధికారులు కూడా మేము కలెక్టర్ ఆఫీస్ కూడా పోయినాము. పోయి మాట్లాడినాము. మాట్లాడితే సరే అన్నాడు సారు. నిన్న వచ్చిండు, చూసిండు, మళ్ళీ ఇలా వేరే సార్లను తోలిచ్చిండు. మాట్లాడిర్రు, వాళ్ళు కూడా మాట్లాడిర్రు, సరే అన్నారు, పోయిర్రు. మీకు డబల్ బెడ్రూమ్లు కావాలంటే మాకు అద్దు, మాకు జాగా కొనియాలి.
మాకు ఎక్కడ డబల్ బెడ్రూమ్లు వద్దు, మా జాగా కొనిచ్చి మాకు ఇండ్లు కట్టిస్తే అయిపోతుంది.
మేము పట్టాలు చేసుకున్న భూమి మేము అప్పుడు డబ్బులు పెట్టి కొనుక్కున్నాము. మేము పట్టాలు చేసుకున్న భూమి మాకు ఇల్లు కొని, మేము ఇల్లు కట్టుకుంటాం, జాగా కొనిర్రి అంతే
మనిషికి 2 గుంటలు ఉందా 3 గుంటలు ఉందా గదే జాగా చూపెట్టి మాకు ఇల్లు కట్టియండి.
అంటే ఇప్పుడు అధికారులు అన్నారా మీకు ఇది ఉంటే ప్రమాదం ఎప్పటికైనా పోవాలి ఇడికైనా?
అన్నారు.
ఆ రోడ్డు పడ్డప్పుడు అన్నారు రింగ్ రోడ్డు పడుతుంది, గవర్నమెంట్ పెట్టిస్తుంది మీకు, మీ జాగా
అన్నారు, పోవాలని అన్నారు. నెలడుకున్నా మీకు ప్రమాదమే,
మీకు అప్పుడు రింగ్ రోడ్
మీకు చూపిస్తుంది అని చెప్పారు.
లేవాలని అన్నారు.
పడ్డప్పుడు, మాకు రోడ్ పడ్డప్పుడు మేము అట్లా
కానీ మీకు ఎక్కడైనా చూస్తేనే కదా మీకు
అప్పుడు రోడ్లు లేవు కాబట్టి అట్లా.
చేయాలంటే మంచిగా ఉండు, కానీ మాకు తెలియక మేము ఇవన్నీ
ఇప్పుడు అన్ని ఇవన్నీ చేసి మాకు ఇండ్లు పోతాయంటే ఇంత జాగా ఏడ దొరకాలి, ఇంత రోడ్డుకు ఊళ్ళే.
ఆ కూడా బండి కాడ పడ్డది, ఒక బండి కాడ
అది పత్తి గింజల వ్యానట.
ఆడేం గుద్దింది అది? ఇక్కడేం గుద్దింది అన్నారు?
వ్యాను
ఇదే చెట్టు గుద్దిందా?
వ్యాను.
అదే చెట్టు గుద్దుకున్నది.
ఇగో దీనికి కూడా.
మొన్న ఒక లారీ వచ్చేమో దానికి గుద్దుకున్నాడట.
విక్రమ్ సార్, అగో మొత్తం అగో రాగిలిపోయింది. ఇగో ఇది వలిగిపోతే మేము చచ్చిపోతాం, కరెంట్ లేదు. దీనికి గుద్దింది స్తంభానికి. ఇగో ఇది అది దాన్ని అన్నది ఇగో ఇటు విరిగిపోయింది. ఏ మొత్తం నాలుగు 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 మాటలు అయినాయి కేసులు.
ఈ బైపాస్ పడ్డ నుంచే.
నాలుగు మాటల.
మరియు.
కలెక్టర్ సార్ ఆదేశాల మేరకు ఈరోజు ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంటు, ఆర్ఎంబి డిపార్ట్మెంటు మరియు పోలీస్ డిపార్ట్మెంటు, అదేవిధంగా ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్ నుండి ఆర్టీఏ మెంబరు, ఏఎంసీ చైర్మన్ గారు, మండల ప్రెసిడెంట్, వీళ్ళందరం కలిసి ఈరోజు బ్లాక్ స్పాట్స్ ఇక్కడ 3 బ్లాక్ స్పాట్స్ ఫైండ్ అవుట్ చేయడం జరిగింది. ఒకటి చైతన్య స్కూల్, ఇంకొకటి గొల్లపల్లి సర్కిల్, ఇంకొకటి దర్గా దగ్గర, ఈ మూడు రాచర్ల. ఈ మూడింటి దగ్గర బ్లాక్ స్పాట్స్ ఎందుకు బ్లాక్ స్పాట్స్గా మారింది, దీన్ని బ్లాక్ స్పాట్స్గా తీసేయాలంటే ఏమేమి ప్రొవైడ్ చేస్తే ఈ బ్లాక్ స్పాట్స్ అనేది తీసేయగలుగుతాం అనేది చూసుకొని వాటికి సంబంధించి సైన్ బోర్డ్సా లేకుంటే రంబుల్ స్ట్రిప్స్ వేయడమా ఇలాంటివి నోట్ చేసుకోవడం జరిగింది. ఈ నోట్ చేసుకున్న తర్వాత ఇది మేము కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్తాము. వీలైనంత త్వరలో ఈ ప్రాబ్లం సాల్వ్ చేస్తామని తెలియజేస్తున్నాం.
ఈరోజు ఆర్టీఏ మరి డిస్ట్రిక్ట్ ఆఫీసర్ గారు, మరి ట్రాన్స్పోర్ట్ ఆఫీసర్ గారు, మరి ఆర్ఎంబి సార్ వీళ్ళందరూ సమీక్ష చేసిర్రు రోడ్డు. ఎందుకంటే చాలా యాక్సిడెంట్లు అయినాయి, చాలా మంది చనిపోవడం జరిగింది. ఎక్కడెక్కడ డేంజర్ జోన్ ఉందో, టర్న్ సరిగ్గా లేవో, ఎక్కడెక్కడ you turn ఉన్నదో అక్కడ బ్రేకర్లు ప్లస్ దానికి కావాల్సిన సదుపాయాలు కలిగించి ప్రజలకు ఈ రవాణా సౌకర్యం కరెక్ట్ చేయాలని సార్ కూడా మాకు చూపినందుకు సార్కు ధన్యవాదాలు తెలుపుతున్నాం. మేము ఈ ఆల్రెడీ పని చేయడానికి వచ్చినందుకు వాళ్ళకు కూడా మేము పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాం. మరి ఈ రవాణా ఈ ఎక్కడెక్కడ మనకు అన్ని సదుపాయాలు కరెక్ట్ ఉన్నాయో దాన్ని ఇంకా మంచిగా చేసుకుంటా ఇలాగనే పోవాలని మేము కూడా సార్కు విజ్ఞప్తి చేస్తున్నాం. ఈ యాక్సిడెంట్ కాకుండా కూడా.